Hi friends, welcome to my channel. Sunday మా రోజు ఎలా గడిచిందనేసి మొదటిసారిగా వ్లాగ్ చేద్దామని అనుకొని స్టార్ట్ చేశాను. మార్నింగ్ లేవగానే నేనేం చేశానంటే, నైట్ కాస్త రైస్ అనేది మిగిలింది. ఆ రైస్ కాస్త మిక్సీకి వేసేసి కొంచెం మైదా కలిపేసి, జీలకర్ర, ఉప్పు, వంట సోడా కలిపేసి కాసేపు నానబెట్టాను. తర్వాత వాటిని మా బోండాల్లాగా ఫ్రై చేశాను. ఇక్కడ వాటిలోకి వచ్చేసి కొబ్బరి చట్నీ తయారు చేశాను. నేను ఫస్ట్ టైం చేశాను కానీ చాలా రుచిగా వచ్చాయి. ఒకసారి ట్రై చేద్దాము, రైసు మిగిలిపోతు మిగిలిపోయింది కదా అనేసి ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మైదా మైదా పిండితో వేసుకున్న బోండాల కంటే ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. తర్వాత మార్కెట్కి వెళ్ళి ఫిష్ తెచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఫిష్ అనేది స్టార్ట్ చేశాను, కర్రీ స్టార్ట్ చేశాను. ఓ పక్క కర్రీ చేస్తూ తర్వాత వచ్చేసి ఫిష్ ఫ్రై కూడా తయారు చేశాను. ఈ విధంగా సండే అనేది మేము మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి ఫిష్తో తయారు చేసుకున్న వంటకాలు. నేను ఫ్రైలోకి అలాగే కర్రీలోకి ఇలా మసాలాలు రెండు విడివిడిగా తీసి పెట్టుకుంటున్నాను. నేను మొదటిసారిగా వ్లాగ్ అనేది తీస్తున్నాను. మరి జనాలకు నచ్చుతుందో లేదో నాకైతే తెలియదు. నేనైతే ఒక ప్రయత్నం చేస్తున్నాను. ఈ విధంగా వంటలు అయితే తయారు చేస్తున్నాను. ఇక్కడ చింతపండు పులుసు అందుకేసేసి బాగా ఉడికించిన తర్వాత ఇలా ఫిష్ ముక్కలను వేసుకుంటున్నాను. అందులోకి మామిడికాయ కూడా వేస్తున్నాను. మామిడికాయ వేస్తే చేపల పులుసు చాలా టేస్టీగా వస్తుంది. అది కూడా చేపల పులుసు కుండలో చేశాను కాబట్టి చేపల పులుసు అయితే చాలా రుచిగా ఉందండి. చేపలో ఎగ్ అనేది వచ్చింది, వాటిని ఇలా ఫ్రై చేసేసాను. తర్వాత నేను ఏమేమి తయారు చేశాను అన్నది ఇక్కడ చూపిస్తున్నాను. చేప అయితే చాలా రుచిగా ఉందండి. మా పిల్లలకి అందుకు చాలా బాగా నచ్చింది. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. వారంలో ఒక్కరోజు మా మేము అందరం ఫ్యామిలీలో నలుగురం కూర్చొని ఇలా తినే టైం అనేది వస్తుందండి. కంపల్సరీగా సండే మొత్తం మార్నింగు, మధ్యాహ్నము, సాయంత్రము, ఈవినింగ్ ఏం తినాలని ఇట్లా నలుగురం కూర్చొని తింటాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ ఎప్పుడైనా అంటే హాలిడేస్లో ఇలా టైం అనేది మాకు దొరుకుతుంది. ఇలా టైం ఉన్నప్పుడు మటుకు అందరము సరదాగా ఉండి నలుగురం కలిసి ఉండే విధంగానే మేము ఎక్కువ శాతం ప్రయత్నిస్తాము. భోజనం చేసేటప్పుడు కొత్త సినిమాలు ఏమన్నా వచ్చాయా అనేసి చూసి సినిమా పెట్టుకొని చూస్తామండి. బాగా సరదాగా గడిపేస్తాము సండే వచ్చేసి.
ఒకటే ఫిష్ దాన్ని టూ పాయింట్
కూడా ఉంది. మంచి ఇట్లా మంచి ఇట్లా మూత తెరుస్తా. ఫిష్ వీడియో కూడా ఉంది, తీసా వీడియో.
తర్వాత సాయంత్రం వచ్చేసి ఇక్కడ మా వారికి టీ కల్పిస్తున్నాను. నేను కలిపి తీసుకొస్తున్నది మా వారికి తెలియదు, నాకు టీ కావాలని అడుగుతున్నాడు, అందుకే ఇక్కడ నవ్వుతున్నాడు అనమాట నేను టీ తెచ్చి ఇస్తుంటే. తర్వాత వచ్చేసి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి సెలబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి స్కూల్లో మా అబ్బాయికి ఇలా గ్లోజెస్ కావాలన్నాడు.
వాడి ఫేస్ రావట్లే.
వాటి కోసము ఇంకా మార్కెట్కి అయితే వచ్చామండి. మా అబ్బాయి తీ తీసుకుంటున్నాడు, సెలెక్ట్ చేసుకుంటున్నాడు ఏవి కరెక్ట్ సైజు ఉన్నాయో లేదా అనేసి.
వచ్చినట్టున్నాయి కదా, వచ్చాయి కదా.
తర్వాత వస్తూ వస్తూ కూరగాయలు తీసుకొని వచ్చాము. ఆ కూరగాయలన్నీ తీసేసి ఇలాగ ఫ్రిడ్జ్లో సర్దేసుకుంటున్నాను. సండే వస్తుంది, హాలిడే కదా అని అనుకుంటాం, కానీ ఆ రోజే పనులు అనేవి ఎక్కువగా ఉంటాయి. తర్వాత వచ్చేసి మునగాకు. ఇక్కడ ఏంటంటే మనము ఇప్పుడే ఒలుచుకున్నామంటే కాడలు అనేది ఎక్కువగా వస్తాయి. ఇలా మనము ఏదన్నా పేపర్లో కానీ ఏదైనా ఒక బట్టలో కానీ ఇలా మనం చుట్టేసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఆకు కూడా వా వాడగలదు. తర్వాత వచ్చేసి మనకు మునగాకు నుంచి పుల్లలు కూడా వేరైపోతాయి, ఓన్లీ ఆకు మాత్రం సపరేట్ అవుతాయి. తర్వాత వచ్చేసి నిన్న ఎండ అనేది బాగా వచ్చింది, దుప్పట్లు ఉతికాను, బెడ్షీట్స్ అవి వాటిని మడత పెడుతున్నాను. చాలా రోజుల నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా, ఒక టూ త్రీ డేస్ నుంచి ఎండలు అనేవి కొంచెం మంచిగా ఉన్నాయి. అందుకోసం బట్టలు ఒక త్రీ డేస్ నుంచి అన్నీ ఉత్ ఉతకడమే సరిపోతుంది, మడత పెట్టడం అవ్వలేదు. ఈరోజు వచ్చేసి ఆ పని కూడా ఇంకా మొత్తం చేసేస్తున్నాము. మొదటగా అయితే నేను ఇలా బట్టలు మడత పెట్టేస్తున్నాను. నేను వీడియో తీస్తున్నది మా వారికి తెలియదు, ముందు ఇక్కడ పడుకొని ఉండే నేను తీస్తున్నానని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు మా మా ఆయన అయితే. ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా నాకు సంబంధించిన సెల్ఫీ స్టిక్స్ ఇవన్నీ పట్టేసుకొని ఆడుతూ ఉన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే ఈ బట్టలు అయితే తీయట్లేదు, మమ్మీ అయితే తీస్తుంది అనమాట.
ఇక్కడి నుంచి మా అబ్బాయి అల్లరి చూడండి, మీకే బాగా సరదాగా అనిపిస్తుంది. మా ఇంట్లో వీడు సైలెంట్గా ఉన్నాడంటే మాకు ఇంకా ఆ రోజంతా ఏదో అనిపిస్తుంది.
స్టే ట్యూన్ అనమాట.
సైలెంట్ ఉన్నాడంటే చాలా అల్లరి చేస్తాడు మా చిన్న అబ్బాయి.
Good man, good.
నేను బట్టలు మడతపెట్టిన తర్వాత ఎవరి బట్టలు వాళ్ళు సర్దుకుంటున్నారు.
గల్ గల్ గజాల గనుడు.
ఇది మా పిల్లలకి అలవాటే. ఇది పిల్లలకి అప్పుడప్పుడు ఇలా కొన్ని కొన్ని చిన్న పనులు చెప్తూ ఉండాలి, పిల్లలు కూడా నేర్చుకుంటారు.
గల్ గల్ గజ్జ.
ఇంకా బట్టలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయని చెప్పుకుంటూ మా అబ్బాయి ఎత్తి పెట్టుకోవడం స్టార్ట్ చేశాడు.
చాలు బట్టలు ఏంటి కాల్ చేద్దాను
ఏం చేద్దామండి, వర్షాకాలం కదా, ఇక వర్షంలో ఉతికామంటే సరిగ్గా ఆరవు, వాసన వస్తాయి.
చాలా చేస్తున్నాను మేము పడపడం.
ఇంకా ఎండలు ఉన్నప్పుడే ఉతుక్కోవాల్సి వస్తుంది. ఇంకా అన్నీ ఉతకడం అయిపోయిన తర్వాత ఇంకా మడత పెట్టాలంటే ఎక్కువగానే ఉంటాయి. ఇంకా తర్వాత బెడ్స్ అన్నీ ఇలా సర్దుతున్నాను. మొత్తం పని అంతా అయిపోయేసరికి నైన్ అయిపోయిందండి. మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ చేస్తే నైట్ నైన్ అయిపోయింది.
నేను అడగాల?
ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను, నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
ఏ పెట్టుకో, ఏదో ఇంపార్టెంట్ అనుకుంటా. చేస్తున్నాడు మీరు లేట్ చేస్తుంది. గల్ గల్ గజ్జాల గల్.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.